రేవంత్ రెడ్డి కామెంట్ల పైన మనం ఏం చేస్తే బాగుంటుందో దయచేసి ఒక రెండు నిమిషాలు మాట్లాడే ప్రయత్నం. ఆ తర్వాత దాసరి సీనన్న, పృథ్వీరాజ్ అన్న సో మళ్ళీ మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తారు. So okay, Mukesh Shamala, activist, advocate, O U P H D scholar Azad గారు, నిరుద్యోగ జేఏసీ జనార్దన్, ఆస్మా ఇంద్రకుమార్. సో నిరుద్యోగ జేఏసీ నుంచి కూడా చాలా మంది వచ్చారు, సారీ క్షమించాలి. సో గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పైన కొట్లాడుతూ ఉన్న సో డిజిటల్ మీడియాకు మద్దతుగా వచ్చిన నిరుద్యోగులకు కావచ్చు, లేకపోతే అడ్వకేట్ ముఖేష్ చామల కావచ్చు, లేకపోతే ఓయూ పిహెచ్డి స్కాలర్ ఆజాద్ అన్న కావచ్చు, దయచేసి అందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఓకే ఓకే మైపాలన్న, సో దయచేసి వేదికని అలంకరించాల్సిన కోరుచున్నాం. సో నిరుద్యోగుల మిత్రులు కూడా సో మాట్లాడే వాళ్ళు కూడా దయచేసి ముందుకు వచ్చి కూర్చునే ప్రయత్నం చేయండి.
మీడియా మిత్రులు గంగాధర్ గారు దయచేసి సో రేవంత్ రెడ్డి కామెంట్లను ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు ఇదే వేదికగా డిజిటల్ మీడియా సోదరులందరినీ కించపరుస్తూ చేసినటువంటి వ్యాఖ్య, అనుచితమైనటువంటి వ్యాఖ్యని ఖండిస్తూ ఈ రోజున ఇంతమందిగా ఇక్కడికి వచ్చేసినటువంటి నా తోటి మీడియా సోదరులందరికీ, సోదరిమణులందరికీ నా హృదయపూర్వక స్వాగతం, ఉద్యమానికి వందనాలు తెలియజేస్తున్నా.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మనకు అందరికీ అండగా నిలవడానికి మనకు అండగా నిలవడానికి కంకణ బద్దునై కంకణం కట్టుకొని వచ్చినటువంటి జేఏసీ విద్యా నిరుద్యోగులందరికీ మరియు ప్రత్యేకంగా దాసరి సీనన్న గారికి, తెలంగాణ క్రాంతిదళ్ వ్యవస్థాపకులైనటువంటి పృథ్వీరాజ్ అన్న గారికి, పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే ఇక్కడ నేను ప్రత్యేకంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఇప్పుడు అధికారంలో ఉన్నారు. మీరు అధికారంలోకి రావడానికి మీరు గతాన్ని మర్చిపోయి ఉండొచ్చు, కానీ మీ కూతురి లగ్గం పెట్టుకున్నప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు ఆ యొక్క సన్నివేశాన్ని చిత్రీకరించింది మా కెమెరామెన్స్, మా రిపోర్టర్స్. దాన్ని బహిర్గతంగా ప్రజానికానికి తెలియజేసి, అయ్యో ఒక కన్న కూతురి కళ్యాణం జరుగుతున్నటువంటి సందర్భంలో అధికార దాహంతో ఉన్నటువంటి గత ప్రభుత్వం నియంత పాలనతో తనని అరెస్ట్ చేసి బంధించి మెడలు పట్టి తీసుకుపోతున్నటువంటి దృశ్యాన్ని కూడా బంధించి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చూపించింది కూడా మా డిజిటల్ సోదరులే అన్న సంగతి మీ యొక్క మీకు మరొకసారి గుర్తు చేస్తున్నా. ఎందుకు అంటే యథార్థాన్ని చూపించడం మీడియా జర్నలిస్టుల యొక్క లక్షణం.
ఎవరు? పవన్
ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తాం తప్ప ఎవరికి ఏ ఒక్క పార్టీకి కొమ్ము కాసేటువంటి రక్తం మా మీడియా సోదరుల రిప్రజెంటేటివ్ చేస్తున్నటువంటి జర్నలిస్టులకు కావచ్చు, యాంకర్లకు కావచ్చు, సోషల్ మీడియా వారియర్స్ కావచ్చు, ఎవరు కూడా స్వలాభం కోసం కాదు.
ఆ? లే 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 బాబు డబ్బులు డబ్బులు ఇవ్వలేదా? ఏమని చెప్పినా పదిహేను రోజులైంది చెప్పి నవీన్కు.
దే రాష్ట్రంలో ఉన్నటువంటి మీరు ప్రభుత్వానికి ప్రజలకు
లే లే ఫిఫ్టీన్ డేస్ పైన అయింది.
మేము అనుసంధానంగా ఉంటూ ప్రజా సమక్షంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుతామంటూ గద్దెనెక్కినటువంటి మీరు ఆ మీ యొక్క మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏదైనా సంక్షేమ పథకాలు నెరవేర్చని పక్షంలో ప్రజలు తమ బాధను తెలియజేయడానికి కోసం మీరు పెట్టినటువంటి ప్రజాపాలన ప్రజాభవన్కు వస్తారు.
నవీన్ తోటి మాట్లాడు, నవీన్ నెంబర్ ఉంది కదా, నవీన్ ఫోను. నేను నవీన్కు ఆల్రెడీ మొన్న ఒక ముప్పై వేల రూపాయలు పదిహేను రోజుల క్రితం నేను చెప్పింది ఆ రోజు ఫోన్ చేసినప్పుడే చెప్పిన, దాంట్లో అమౌంట్ ఇవ్వరా ఎన్ని అంటే సరేనైతే ఆయన వేస్తాను అన్నాడు. మర్చిపోయినట్టు నేను ట్వంటీ డేస్ అయింది, నువ్వు ట్వంటీ డేస్ ఎవరు ఫోన్ చేసి
వారి గొంతుక వినిపించే ప్రయత్నం తప్ప కక్షపూరితంగా మీ మీద మాకు ఎలాంటి కక్ష ఉండదు.
నేను అప్పుడే చెప్పిన,
పగ ప్రతీకారాలు తీర్చుకునేటువంటి ధోరణి మాకైతే ఏ కోణంలో కూడా ఉండదు.
నువ్వు చేసినవే చేసిండేమో లే ఆల్రెడీ ఆల్రెడీ ఒక ముప్పై వేలు నలభై వేలు ఉన్నాయని అన్నాడు.
దయచేసి ఇది ఒక గుర్తు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి మీ రాజకీయ నాయకులకు ఉంది. ఇంకొకటి ప్రత్యేకంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు ఒక ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్నారు, అధికారంలో ఉన్నారు.
సరే వేసేయరా అని చెప్పేసాను అన్న. చెప్పిన ఆల్రెడీ నవీన్కు పవన్కు డబ్బులు ఇచ్చేయరా, అప్పుడప్పుడు డబ్బులు ఇచ్చేసేసి ఎందుకంటే పవన్ కాబట్టి డబ్బులు ఇచ్చేయని చెప్పిన.
మీరు మంత్రులా ముఖ్యమంత్రులా ఏందా అనేది నాకైతే అర్థం కాదు. చాలా సందర్భాలను చూశాను. ఆ మాట్లాడే విధానము, ధోరణి, సంభాషించే తీరు సందర్భానుసారంగా కాకుండా అక్కడ జరిగేది ఒక సభ అయితే సందర్భాలు వ్యతిరేకంగా వేరే వేరే దాని గురించి కూడా ప్రస్తావిస్తూ ఆ యొక్క సభను, సభ మర్యాదను కూడా కోల్పోతున్నటువంటి సందర్భాలు చాలా కోకొల్లలు చూశాను.
ఒక టూ త్రీ డేస్ ఇచ్చేసేసి అయిపోతాయి అని చెప్పిన ఆల్రెడీ.
ఇంకో విషయం ఏంటంటే, మా మీడియా సోదరులు ఎప్పుడు కూడా మీరు అన్నట్టుగా కాలు మీద కాలు వేసుకున్నారు అంటే అక్కడ ఫ్రేమ్, ఆ సీటింగ్ ఫ్రేమ్ కూర్చోవడం కోసం, కంఫర్ట్ గా ఉండడం కోసం, ఎందుకంటే ఉన్నతమైనటువంటి పదవుల్లో మీరు ఉన్నారు కాబట్టి మేము అడిగేటువంటి ప్రశ్న ఏదైనా మేము మీకు సూటిగా చేరాలి, సూటిగా అడగగలగాలనే ఉద్దేశం తప్ప మేము ప్రతి ఒక్కరిని గౌరవార్థకంగా, ప్రతి ఒక్క సీనియర్ జర్నలిస్టులను కూడా మేము గౌరవంగా చూస్తాం. మేము గౌరవంగా వారికి ఆ, నమస్కరిస్తూ తిరిగి వారి నుంచి కూడా మేము గౌరవ మర్యాదలు స్వీకరిస్తూ ఉంటాం. ఇది ఎవరైనా మా పక్షాన ఎవరికైనా వాళ్ళు వాళ్ళకి కష్టం జరిగినప్పుడు వాళ్ళ ఆ తీరుని వాళ్ళు కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా అనేది కూడా నాకైతే అర్థం కాలేదు. అక్కడ చూసినటువంటి వాళ్ళు కొంతమంది ఇంతకుముందు పృథ్వీరాజ్ అన్న చెప్పినట్టు సీనియర్ సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు అన్నారు.
నవీన్ కదా
అక్కడ సీనియర్ జర్నలిస్టులు ఉన్నారా లేకపోతే ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారా అర్థం కాలేదు. ఆయన మాట్లాడుతున్నప్పుడు నవ్వుతున్నారు.
ఏంది
ఇది ఎంతవరకు కరెక్ట్? రానున్న రోజుల్లో కూడా మీ మీరు చేస్తున్నటువంటి ఆగల ఆగడాలు కావచ్చు, ప్రజా సంక్షేమం కోసం పాటుపడితే యథార్థవాదిగా వారధిగా మేము ఉంటాము. అదే సమస్యలని ఎండగడుతూ నిలదీస్తూ ప్రభుత్వానికి మరొకసారి చెంపపెట్టుగా నిలబడతామని చెప్పేసి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్న.
సరే పక్క నేను పవన్కు క్రికెట్ గ్రౌండ్ ఆయన పవన్కు డబ్బులు
జై హింద్.
Thank you అన్న.
ట్వంటీ డేస్ అయింది,
సో దయచేసి సభకు నమస్కారం తెలియజేస్తూ ఒక రెండు నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేయండి. ఆర్యా టీవీ నుంచి నవీన్, సో దయచేసి ఒక రెండు నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేయండి.
ఇరవై రోజులు అయింది. ఇరవై రోజుల నుంచి నేను చెప్తే కూడా
సభకు నమస్కారం తెలియజేస్తూ మీరు స్టార్ట్ చేసే ప్రయత్నం చేయండి.
ఏమని చెప్తానంటాడు, ఏ పంపిణీ నీకు రాదా?
Naveen Aadya T V. So next అడిగి ఉండాలి రాజు, తెలంగాణ వెలుగు, అనిల్.
ఆయనకు ఫోన్ ఆయన ఫోన్ చేస్తే కూడా నువ్వు నువ్వు మనుషుల ఏం ఆలోచన చేస్తావో ఏం పని చేస్తావో అర్థం కాదు. ఏది నా పని నా పని నా పని నా పని ఒక్క చేయవు. మూడు రోజులే నవీన్తో చెప్పి వీరన్నతో చెప్పి కూడా వీరన్న డబ్బులు వేసుకోమని చెప్పి మొన్న చెప్పిన శుక్రవారం గురువారం రోజు
అందరికీ నమస్తే. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో అవి డిజిటల్ మీడియా మిత్రులందరినీ కూడా చాలా బాధ బాధకు గురి చేసినాయని చెప్తా.
గురువారం రోజు చేస్తే గురువారం నైట్ రెండు గంటలకి వాడు ఏమన్నాడంటే పొద్దున్నే వెళ్ళి నవీన్ తోటి వేయించుకుంటా అని అన్నాడు.
ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కావడానికి ప్రధాన కారణమే మన డిజిటల్ మీడియా అని చెప్పి ఆయన మర్చిపోయిండు. ఆ ముఖ్యంగా ఇప్పుడు ఆయన కొన్ని కీలకమైనటువంటి పాయింట్స్ తీసుకొని చెప్పి మాట్లాడిండు. ముందుగా ఆయన తీసుకున్నటువంటి పాయింట్స్ ఏంటంటే అర్హత అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు.
గురువారం నైట్ చెక్ ఒక చెక్ ఒక చెక్ తీసుకుంటే ఆయన దగ్గర నుంచి చెక్ తీసుకొని దాని డబ్బులు దాన్ని వేయడానికి మూడు రోజులు అవుతాను.
మీకు ఏ అర్హత ఉన్నది, వాళ్ళని పక్కకు కూర్చోబెట్టండి, ఆ శాటిలైట్ మీడియా వాళ్ళందరూ కూడా ఒక పక్క కూర్చొని ఆ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళని మీ దగ్గర కూర్చోబెట్టకండి అని చెప్పి ఒక విభజించు పాలించు అనే రీతిలో ఆయన పరిపాలిస్తా ఉన్నాడు. గతంలో బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి చూసినాం ఇదే ఆ పాలన, మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర నుంచే చూస్తా ఉన్నాం.
ఇంకోటి నాలుగు రోజుల ముందు ఐదు లక్షల అన్నకు పంపించారు.
మరి మరి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో అవి పూర్తిగా ఆయనకే నిజంగా ఆ సొంత సొంతం అని చెప్పి చెప్తా. ఎందుకంటే ఆయన ఏ రకమైనటువంటి పాలన అందిస్తా ఉన్నాడు ప్రజలకు అని నిరంతరం ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తా ఉన్నది డిజిటల్ మీడియా మాత్రమే.
నేను ఆ రోజు ఒకటే రోజు అప్పుడే నేను ఆర్టీఐ ఫామ్ మీద సంతకం పెట్టేసి పట్టుకున్నాడు.
ఆయన చేసేటటువంటి పనులన్నిటినీ కేవలం నిరంతరం ప్రశ్నిస్తూ ప్రజల ప్రజల సమస్యలని గట్టిగా చూపెడుతున్న వేదిక ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ అని చెప్తాను.
అప్పుడే ఒకటే రోజు అది ఎన్ని నాలుగైదు నెలల క్రితం.
ఎందుకంటే శాటిలైట్ మీడియా కావచ్చు, ఇంకా ఇతరత్ర మీడియాలు, ఆయనకు సంబంధించినటువంటి మీడియా కూడా కొంత కొంత మేరకు ఆయనకు పాజిటివ్ గా చూపెట్టొచ్చు, నెగిటివ్ గా చూపెట్టొచ్చు. కానీ ఎట్టకేలకు ముఖ్యమంత్రి గారు సీఎం అయింది మాత్రం ఖచ్చితంగా డిజిటల్ మీడియా వల్లనే, అది గుర్తుపెట్టుకోవాలి. నిజంగా మరి ఒకవేళ ఆయన అన్నట్టుగా అర్హత గురించి మాట్లాడితే ఇక డిజిటల్ మీడియాకు సంబంధించినటువంటి జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొన్ని అర్హతలు ఉన్నాయి.
ఇప్పుడు పవన్ సరే ఇక నీ సిచ్యువేషన్ ఇబ్బంది ఉంది కానీ పవన్కి అయితే డబ్బులు పంపి డబ్బులు లేవా ఇంకా?
నిజంగా ప్రశ్నించేటటువంటి ధైర్యం ఉన్నది, ప్రభుత్వాన్ని నిక్కచ్చిగా నిలదీసేటటువంటి ధైర్యం ఉన్నది. మరి మీరు ముఖ్యమంత్రి కావడానికి ఏ ధైర్యం ఉన్నది, ఏ అర్హత ఉన్నదని
ఓన్లీ నేను నీకు అకౌంట్లో cricket Ground దగ్గర వచ్చిన డబ్బులు లెక్క వస్తాయి, అవి చూసి అవి వెయ్యమని చెప్పి నేను వచ్చేటప్పుడు చెప్పిన వన్ మంత్ అవుతుంది చెప్పి ఇవాళ రెండో తారీఖు ఇవాళ.
There are many types of V I Ps in this world. The choice is yours. Which V I P will you become?
Based on the flow of your conversations. Take the effort out of email. That's Google Workspace with Gemini.
నిజంగా ప్రజల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తే మీకు ముందరున్నటువంటి వాళ్ళని చూసి ఆ మేము నీ చంపగల కొట్ట బుద్ధి అవుతుంది అని చెప్పి అనే మాటలకు రావు కదా. ఎందుకంటే నువ్వు ఖచ్చితంగా నీ ప్రజలకు అనుగుణంగా పనిచేసి ప్రజలకు అన్ని అందిస్తా ఉంటే జర్నలిస్టులు అనే వాళ్ళు ఎవరు కూడా నిన్ను క్వశ్చన్ చేయరు, అంటే వేరే రకంగా మాట్లాడరు. ఇప్పుడు ప్రజలు ఏదో తిట్టిరు చేసిరు అంటే అది ప్రజలు తిడతారు కానీ జర్నలిస్టులు ఎవరు ఎవరు కూడా.